ప్రతిరోజు గ్రామాల్లో చెత్త సేకరణ చేయాలని బాపట్ల జిల్లా అద్దంకి డిప్యూటీ ఎంపీడీఓ ప్రసాదరావు తెలిపారు. ఈ మేరకు అద్దంకి మండలంలోని వెంకటాపురం గ్రామ సచివాలయాన్ని ప్రసాదరావు సందర్శించారు. సందర్శనలో భాగంగా గ్రామ సచివాలయ రికార్డును పరిశీలించారు. అనంతరం ఎస్డబ్ల్యూపీసీ షెడ్ను పరిశీలించారు. చెత్త సేకరణ కార్మికులకు పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా ప్రసాదరావు మాట్లాడుతూ శనివారం జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రిజిస్టర్ అయిన ప్రతి ఒక్కరూ ఉదయం 6 గంటలకి హాజరయ్యేలా చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా జూన్ 25వ తేదీన నీరు మీరు కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరారు. అన్ని గ్రామ పంచాయతీలలో ఈ కార్యక్రమం నిర్వహించాలని సూచించారు.
ఇప్పుడు ప్రతి గురువారం మనము ఇట్లాంటి తెచ్చినవన్నీ అమ్మాల. అమ్మి వాటిని ఏం చేయాలంటే మనము పంచాయతీ కట్ట అవన్నీ దాన్ని చూసుకుంటాడు. నువ్వు బుధవారానికి అమ్ముకో. నువ్వు ఏ రోజు ఇవన్నీ ఉన్నాయి అన్నీ ప్యాక్ చేసేసి పెట్టి గోతాలలో ఎవరన్నా వచ్చినప్పుడు టక్కన గురువారానికి ఉండకూడదు మన కాడ.
ప్యాక్ చేసేసి గోతాల్లో వేసి గురువారానికల్లా మన వాళ్ళు పంపించచ్చు అన్నారు.
రేపు గురువారం వస్తాం, మళ్ళా గురువారానికి ఉండకూడదు. నువ్వు బుధవారం లోపల ఎప్పుడైనా అమ్ముకో. ఎందుకంటే ఆయన తెలంగాణ చేసుకుని ఆయన చూసుకుంటాడు. ఆయన ఆ రోజు గురువారం మేము రిపోర్ట్ పంపాలి, ఆ రోజు చూసుకుంటాము. ఈ కథ అయిపోయింది. అది నీకు తెలుసు, బాగానే ఉంది. ఇది లేదా వాచ్మెన్ సెట్ లేదా
షెడ్ లేదు సార్ దీనికి.
కట్టించుకుని శుభ్రంగా. ఇదొకటి ఇట్లా చెప్తా. ఇట్లా దీంట్లో వర్మీ కంపోస్ట్ దాంట్లో ఏం చేస్తావంటే నువ్వు ఈ 2-3 రోజులలో ఎవరో చేయిస్తున్నారంటున్నారు కదా, ఎవరు మన ఎవరో చెప్పాడు కదా, ఇంకా ఇద్దరు కూలీలు పెట్టించుకో. రా నువ్వురా, నువ్వు వీడే ఉండు. ఇట్లా ఇట్నే ఈ కొబ్బరి బొండాలు దొరికితే తీ. ఇక్కడ దొరుకుతాయి ఊర్లో కొబ్బరి బొండాలు లేవు కాబట్టి నేను ఏం చేస్తుంటే సైలెంట్గా ముందు పక్క ఈ రెండిటిలో దీంట్లో దీని నిండా అది ఎంత ఎన్నింటికి వస్తుందో చూసుకో.
ఇక్కడ లేవు.
దీంట్లో నిండా 7 కల్లా వేయించండి. ఇక్కడికి వేయించిన తర్వాత పైపు వేసేసి తర్వాత పేడ తీసి పెట్టుకోండి ముందే. అలికేసేసి దాంట్లో ఏముందో మనకు తెలియదు, వాన్ ఫామ్లో ఉన్నా అని చెప్తాం మనము, నమ్మాలి వాళ్ళు తప్పదు.
అదే అదే.
ముందు వేసి అలికేసేస్తే అది నాకు కుళ్ళుతుంటుంది లోపల, మనకు అవసరం వచ్చినప్పుడు.